గుజరాత్లో Western Railway లోకో పైలట్లు రెండు రోజులలో ఎనిమిది సింహాలను ట్రైన్ల నుండి రక్షించారు. ఆదివారం సురేంద్రనగర్కు చెందిన లోకో పైలట్ ధవల్ పి రాజుల సిటీ పిపావవ్ రూట్లో ఐదు సింహాలు ట్రాక్ను దాటుతుంటే గూడ్స్ ట్రైన్ను ఆపాడు. దీంతో ప్రమాదం తప్పింది. అలాగే శనివారం జునగఢ్కి చెందిన సునీల్ పాండిట్ చలాలధారి రూట్లో ఒక సింహం మరియు రెండు చిన్న సింహాలను చూసి తన ప్యాసింజర్ ట్రైన్ను ఆపాడు. రైల్వే అధికారులు మరియు ఫారెస్ట్ డిపార్ట్మెంట్కి వెంటనే సమాచారం ఇచ్చి సింహాలు ట్రాక్ను సురక్షితంగా దాటిన తర్వాత ట్రైన్ని మళ్లీ రీస్టార్ట్ చేశారు. ఈ వేగంగా చర్యలు తీసుకున్న పైలట్లను రైల్వే అధికారులు అభినందించారు. జంతువులను కాపాడటానికి Bhavnagar Division కొత్త Intruder Detection System ను పరీక్షిస్తోంది. ఈ సిస్టమ్ ట్రాక్ దగ్గర ఫైబర్ ఆప్టిక్ కేబుల్స్ వాడి జంతువుల కదలికలను తెలుసుకుని ట్రైన్ ఆపడానికి పైలట్లకు సమయం ఇస్తుంది. జపాన్ బుల్లెట్ ట్రైన్స్ నుండి ప్రేరణ పొందిన ఈ సాంకేతికత ముందుగా ఏనుగుల రక్షణ కోసం ఉపయోగించబడింది. ఇప్పుడు పిపావవ్ రూట్లో ప్రయోగించబడుతుంది, ఎందుకంటే అక్కడ సింహాల సంఖ్య ఎక్కువగా ఉంటుంది. అదనంగా అటవీ శాఖ ట్రాక్ వద్ద కంచెలను ఏర్పాటు చేసి గిర్ అటవీ ప్రాంతాల్లో రైళ్ల వేగాన్ని నియంత్రించి సింహాల ప్రాణాలు కాపాడాలని ప్రయత్నిస్తోంది.